నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
సార్, మనం లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టుగా మనం కంక్లూజన్ ఇచ్చి వదిలేసాం, దానికి ఇవ్వలేదు, కంక్లూజన్ ఇవ్వలేదు, ఆ క్వశ్చన్ అయితే అడిగి వదిలేసాం. అంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాం సార్ క్వశ్చన్ అది.
చెప్పండి.
ఇప్పుడు ఒక మనిషి ఎదగడానికి పక్క వాళ్ళు తోడ్పడతారు అని చెప్పనేది ఎదగడానికి చాలా సందేశాల్లో మనం చూసాం.
ఉదాహరణ.
అదేవిధంగా మీరు ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఈరోజు మీరు పక్కన వారికి ఏ విధంగా సహాయం చేశారు, ఏ ఏ అంశాలు మీరు వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పారో మాకు కూడా ఒకసారి మాకు కూడా చెప్పండి సార్.
చాలా మంచి ప్రశ్న శ్యామ్ గారు.
సార్
అయితే నా లైఫ్లో కొన్ని ఓ రెండు మూడు మంచి ఉదాహరణలు చెప్తాను. నా దగ్గరికి ఒక ఆయన సత్యనారాయణ గారని గవర్నమెంట్ ఎంప్లాయీ, వారి వైఫ్ ఒక కంపెనీలో హెచ్ఆర్.
సార్
వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనుకుంటారు మీరు? సహజంగానే ఒక హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఒక అమ్మాయి పనిచేస్తూ ఉంటే it's a happy life, ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి.
అవును సార్. అవును అవును సార్.
ఒకరోజు మా ఇంటికి వచ్చారు. వచ్చి, మల్లేశ్వరరావు గారు నాకు ఒక లక్ష రూపాయలు అప్పు కావాలి. నేను వండర్, అదేంటండి నేను మా ఇంట్లో నేను ఒక్కడే ఎర్నర్ని, మీరు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ మీరేం హెచ్ఆర్, మీకేంటండి ప్రాబ్లం అని అంటే, మల్లేశ్వరరావు గారు అవన్నీ వద్దండి, నాకు అర్జెంటుగా మా అబ్బాయికి ఫీజు కట్టాలి, ఎన్ని రోజులు టైం ఉంది అని అడిగారు. ఒక్క ట్వంటీ డేస్ ఉందండి. సరే ఒక పని చేయండి, ఇప్పుడు నేను ఏదైతే బిజినెస్ చేస్తున్నానో అది మీరు ఎందుకు చేయకూడదు అన్నా. మీకు నమస్కారం అండి, ఎందుకంటే నేను మీలా వ్యాపారం చేయగలిగితే మీ ఉద్యోగాలు ఎందుకు చేసుకుంటాం, మీరు అందుకే అన్నీ మీరే చేస్తున్నారు. సరే సరే సత్యనారాయణ గారు, ఇప్పుడు నేను మీకు డబ్బులు ఇవ్వను, ఏం చేస్తాను? ఏం చేస్తాం సార్, ఇంకొకరిని అడుగుతాం. వారు కూడా ఇవ్వరు, ఏం చేస్తారు? ఇంకొకరిని అడుగుతాం. అంటే ఎంతమందిని అడుగుతారు? మాకు తెలిసిన ఒక ఐదు ఆరుగురిని, అది కూడా మా మాట నిలబెడతారు అనుకున్న నమ్మకం ఉన్న వాళ్ళనే కదా అడుగుతారు.
అవును.
రైట్. వాళ్ళు కూడా ఇవ్వకపోతే ఏం చేస్తారు? నగ నట్రో బ్యాంకులో పెట్టుకొని ఏదో మీ ఆస్తో తాకట్టు పెట్టి మీ అవసరమైతే తీసుకుంటారు.
అవును.
ఇదేనా జరిగేదంటే? అవును మల్లేశ్వర గారు, అదే జరిగేది. ఒక పని చేయండి, ఇరవై రోజులు మీకు టైం ఉంది లక్ష రూపాయలు ఫీజు కట్టడానికి, అది మీరు మర్చిపోండి. ఇప్పుడు నేను లక్ష రూపాయలు నేను మీకు ఇచ్చాను, మీరేం చేస్తారు? నేను టూ రూపీస్ ఇంట్రెస్ట్ చొప్పున ఇస్తాను. నాకు ఇంట్రెస్ట్ అక్కర్లేదండి, మీరు ఏం చేస్తారంటే నా డబ్బులు మీరు ఇవ్వాలి.
అవును.
ఇంట్రెస్ట్ ఇస్తే డిలే చేస్తారు, నెల నెల వడ్డీ కడుతున్నాం కదా.
అవును.
నేను ఇంట్రెస్ట్ ఇవ్వట్లేదు, మంచితనంతో ఇచ్చానంటే ఆయనకి ఎప్పుడు ఇవ్వాలని మీకు అది కూడా ఒక టెన్షన్.
అవును.
సో నేనేమంటున్నానంటే ఇరవయో తారీఖు కల్లా డబ్బులు కట్టే బాధ్యత నాది. అది కూడా వడ్డీ కాదు, అసలు కూడా అవుతుంది. అదేంటండి అంత మాకు అవసరం లేదండి, అలా మీరేం చేయక్కర్లే, అంటే మీకు ఫీజు గ్యారంటీ. ఇప్పుడు నేను లేదు అని అంటే ఇంకొకరి దగ్గరికి వెళ్తారు, వాళ్ళు కూడా లేదంటే ఇంకొకరి దగ్గరికి వెళ్తారు.
అవును.
ఇక లాస్ట్ ఆప్షన్ ఏముంది సార్ అంటే, బెంగళూరులో మా మేనత్త ఉందండి, అక్కడికి వెళ్తే వాళ్ళు కాదని అంటారు, అది లాస్ట్ ఆప్షన్.
సరే ఉంది కదా, ఆ లాస్ట్ ఆప్షన్ కూడా తీసేయండి.
హ్మ్.
నేను ఇస్తా, ఇరవై తారీఖు కదా, పంతొమ్మిదో తారీఖు నేను ఇస్తా.
ఓకే.
మీరు పదో తారీఖు వచ్చారు, ఇంకా పది రోజులు టైం ఉంది.
ఓకే.
ఫస్ట్ తారీఖు వచ్చారండి, ఇరవై రోజులు తారీఖు, ఇంకా పంతొమ్మిది రోజులు టైం ఉంది మీకు. నైన్టీన్త్ డేట్ నేను క్యాష్ ఇస్తాను మీకు.
హ్మ్.
నేను చెప్పింది చేయండి. ఇప్పుడు ఓకే కదా, మీకు కన్ఫర్మ్ అయిపోయింది కదా, అడుక్కోవడం కంటే ఇది బెటర్ కదా.
ఓకే. అవును.
అంటే చెప్పండి ఏం చేయాలి చెప్పండి.
ఏ ఏం చేయాలో? హ్మ్.
మీరేం చేయొద్దు అన్న. అదేంటండి మీరేం చేయొద్దు, నన్ను నన్ను ఫాలో అంటే నేను మీలా మాట్లాడలేం కదండి.
ఓకే.
ఎస్, మీరు చాలా కరెక్ట్ పాయింట్ మాట్లాడారు సత్యనారాయణ గారు. మీరు నాలా మాట్లాడగలరు, మాట్లాడలేరు.
హ్మ్.
నేను మాట్లాడగలనా? మీరు బ్రహ్మాండంగా మాట్లాడతారు. మీకోసం నేను మాట్లాడతాను అంటే నేను మాట్లా నా మాటల మీద నమ్మకం ఉంది కదా, ఉంది.
ఓకే. హ్మ్.
సార్ మీ దగ్గర ఫ్యాన్ బయట పర్చేజ్ చేసే డబ్బులు ఉన్నాయి, పవర్ ఇచ్చారు, ఓకే, ఫ్యాన్ పెట్టుకోవడానికి హోల్డర్ ఉంది, స్విచ్ ఉంది, బయట నుంచి తెచ్చారు, ఫ్యాన్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీ ప్రాబ్లం ఏంటంటే మీకు ఫిక్స్ చేయడం రాదు, because you are not electrician.
హ్మ్. అవును.
I'm an electrician,
okay.
నేను ఫిట్ చేస్తాను. మీకు ప్రాబ్లం ఏంటంటే మీకు ఎలక్ట్రికల్ వర్క్ చేత కాదు, డబ్బులు ఉన్నాయి కొనేశారు, షాప్ వాడు ఫిట్ చేయడు,
హ్మ్. హ్మ్. అవును.
ఆడెవడో వైరింగ్ చేసినోడు రాడు.
హ్మ్.
సో నేను ఫిట్ చేస్తాను. చేశాను. స్విచ్ ఎవరు వేసుకోవాలి సార్ అన్న, అది మేమే వేసుకో. ఇది ఒక్కటి మీరు చేయండి,
<laughs>
మీరు చేయాల్సిందల్లా జస్ట్ స్విచ్ చేయండి, ఆటోమేటిక్గా ఫ్యాన్ తిరుగుద్ది, గాలి అనే డబ్బు మీ దగ్గరికి వస్తుంది.
ఓకే.
అది రాకపోతే మీకు అపనమ్మకం ఉంటే నైన్టీన్త్ నేను ఇస్తున్నాను, దానికి మీరు ఒక్క రూపాయి నాకు చెల్లించొద్దు.
ఓకే. ఓకే.
అదే నేను డబ్బులు ఇస్తే మీరు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలనే తపనం. దీనికి నేను ఛాలెంజ్. మీ మీద మీకు నమ్మకం లేదు, నాకు నమ్మకం ఉంది.
ఓకే.
ఏ కాంటాక్ట్స్ లేని నేను నిలబడ్డప్పుడు రెండు జోనల్స్లో కాంటాక్ట్స్ ఉన్న మీరు ఎందుకు సక్సెస్ కారో నేను చూస్తా.
ఓకే.
ఒకవేళ అది నేను ఫెయిల్యూర్గా భావించి అది నేను మీకు నా స్నేహితుడికి కొడుకు ఫీజు కట్టానని నేను తృప్తిగా ఇస్తా.
హ్మ్.
సరేనా? దీంట్లో ఏం తావులేదు. కాకపోతే ఇది త్రికరణ శుద్ధిగా చేయాలి, మొక్కుబడిగా చేయకూడదు.
<chuckles>
సరే అన్నారు. ఇద్దరం కలిపి భార్యాభర్తలు ఇద్దరిని తీసుకొని సైట్కి తీసుకెళ్ళాం.
ఓకే.
వెళ్ళి వచ్చిన తర్వాత సైట్ చూశారు. సైట్ చూసి వచ్చారు. బాగుందండి. ఇంతకేంటంటే ఆ మేడం వచ్చారు సార్, ఆయన రాలే, ఎందుకంటే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయనకు లీవ్ దొరకలేదు.
హుహు. హ్మ్. హ్మ్.
మేడం వచ్చారు. ఆమె కన్విన్స్ అయింది బాగా.
ఓకే.
కొంచెం లేడీస్కి ఉంటుంది కదా, వితౌట్ వడ్డీ ప్లస్ అసలు కూడా లేకుండా అంటే కొంచెం వాళ్ళకు ఉంటుంది, మగాళ్ళకన్నా వాళ్ళకు ఉంటుంది.
ఆ! అవును.
ఆమె వచ్చింది, చూసింది, వెనక్కి వచ్చింది. తర్వాత ఈ అబ్బాయి, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళా. సార్ ఏంటి సార్ అని అంటే, మీరు ఎవరికైనా చెప్పారా అంటే, చెప్పానండి.
హ్మ్.
ఎవరికి చెప్పారు అంటే అంటూ ఉండంగానే పాపం నేను ఫోన్ చేసినట్టున్నాడు డైరెక్ట్ వాళ్ళ మేనత్తకి ఆయన లిస్ట్ ఇమ్మన్నాను సార్, మీరు అప్పు ఎవరెవరినైతే అడగాలనుకున్నారో వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు రాయండి అన్న.
హ్మ్. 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 ఓకే.
రాశాడు.
సో నీ లాస్ట్ ఆప్షన్ ఆవిడే కదా, ఆవిడకి ఫోన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసినట్టున్నాడు. ఫోన్ చేసి <clears throat> అత్త నేను ఇలాగ సత్యనారాయణ మాట్లాడుతున్నాను, ఇక్కడ మన విజయవాడ హైవేలో ఒక మంచి ఉంది వెంచర్ ఉంది, చాలా బాగుంది, అసలు అద్భుతం, నువ్వు తీసుకోనంటే ఫోన్ నాకు ఇయ్యాను. అమ్మ మీరు ఎవరో నాకు తెలియదు, నా పేరు మల్లేశ్వరరావు, నేను పలానా కంపెనీలో జనరల్ మేనేజర్ మాట్లాడుతున్నాను, ఈయన చెప్పే అన్ని అబద్ధాలు మీరు ఆయన మాట వినకండి, ఆయన ఇంకా చూడలేదు, ఫస్ట్ ఆయన చూడమనండి, ఆయన సాటిస్ఫై అయితే అప్పుడు మాట్లాడదురు కానీ అన్న.
హ్మ్. హ్మ్.
సరే ఇక ఎరా నువ్వు చూడలేదా అంటే ఆమె చూసింది నేను చూడలేదు అది అన్నాడు. సరే అయితే ముందైతే చూసిరా అంది.
హ్మ్.
వచ్చాడు అప్పటికప్పుడు హైడే వచ్చాడు, నాతో అలిగాడు. ఇక మీరు ఇలా ఏంటి నన్ను పరువు తీసేశారంటే, నిన్ను అడగమన్నాను, అబద్ధాలు చెప్పమనలేదు కదా, నువ్వు చెప్పాలి, మా ఆవిడ చూసింది నేను చూడలేదు, నేను చూశాను, నువ్వు ఎక్కడ చూసావు చూడలేదు కదా, అది అబద్ధమే కదా, నువ్వు నన్ను నన్ను కన్విన్స్ చేయకు, నన్ను సాటిస్ఫై చేయొద్దు,
<laughs> ఆ! ఆ! ఓకే.
సైట్ చూసి నచ్చితే నీకు అంటే నీకు నచ్చిన పని చెయ్యి, నువ్వు నీకు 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 కూడా కొనుక్కోవాలనిపించాలి అక్కడ, అలా ఉంటేనే చెయ్యి.
నమ్మాలి.
నేను అలా చేస్తున్నాను.
హ్మ్.
వచ్చాడు చూశాడు, నైట్ నీకు మళ్ళీ ఫోన్ వస్తుంది చూడన్నా. ఏమో సార్ ఇంకా ఆవిడ తీసుకోదు నువ్వు అలా అన్నా. ఫోన్ చెయ్యి చేస్తా చూడన్నా. ఆ నైట్ పదింటికి వాళ్ళ మేనత్త ఫోన్ చేసింది, ఒరే ఎవర్రా నీకు నాతో మాట్లాడింది అని అంటే, ఇట్లా మా ఫ్రెండు మల్లేశ్వరరావు గారు, ఆయన ఐకామ్లో చేస్తూ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు,
హ్మ్.
చూశాను అత్త చాలా. ఒరే అవన్నీ నాకు వద్దురా, నువ్వు ఆయనతో పాటు ఉండు, ఆయన ఏం చెప్తే అది చెయ్యి, జీవితంలో పైకి వస్తావు.
హ్మ్.
అంటే సైట్ నువ్వేం చెప్పక్కర్లేదు, నువ్వు రా, బావగారితో నేను మాట్లాడతాను, మేము రెండు ప్లాట్లు తీసుకుంటాం, మాతో పాటు మా కమ్యూనిటీలో ఒక మేము మా కిట్టి పార్టీ ఉంది, వాళ్ళు కూడా మాట్లాడతాం రెండు అంటే పది ప్లాట్లు తీసుకొని వచ్చాడండి.
హ్మ్. ఈయన.
వీడు క్యాష్ పట్టుకొని వచ్చాడు నాలుగు రోజుల్లో.
వావ్!
క్యాష్ పట్టుకొని వచ్చాడు. నాలుగింటి మీద నాలుగు ఐదులు ఇరవై వేల రూపాయలు,
ఓకే.
ఇరవై ఐదు వేల రూపాయలు స్పాట్ తీసుకున్నాడు. ఆ వెంటనే ఆ గ్రూప్ నుంచి అండి సార్ విత్ ఇన్ టెన్ డేస్లో రెండు లక్షల డెబ్భై రెండు వేల రూపాయలు సంపాదించాడు ఆయన. డెబ్భై రెండు ప్లాట్లు వచ్చినాయి.
వామ్మో!
అయితే ఆయన అడిగింది ఎంత? లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు.
రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు ఆయనకి కమిషన్ రూపంలో వచ్చాయి
ఇరవై రోజుల్లో.
ఇరవై రోజుల్లో. నేను అన్నా, wife and husband sweet box తీసుకొని వచ్చారు, సార్ సార్ చాలా thank you Malleswara Rao గారు. అది ఇందులో నాకు thanks చెప్పాల్సింది ఏముందమ్మా, ఈ ఈ రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలకి మీరు ఎవరికైనా వడ్డీ కట్టాలా?
లేదు.
అక్కర్లేదు. పోనీ అసలు కట్టాలా? అక్కర్లేదు. నేను అదే కదా, నాకు అదే కదా ధైర్యం, నేను లక్ష అన్నానుగా, రెండు లక్షల డెబ్బై రెండు వేలు నువ్వు సంపాదించుకున్నావుగా, నీకు ఇందులో ఎంత తృప్తి ఉంది. ఇంకొకటి, నీకు ముప్పై ముప్పై నుంచి నలభై ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ ఉంటాయి నీకు.
నిజంగా.
ఎందుకంటే ఆ రోజు ఎనభై ఏడు వేల మూడు వందల రూపాయలకి ఇచ్చామండి ఐదు వందల గజాలు.
హుహు.
ఇవాళ ఒక్కొక్క ప్లాటు అరవై లక్షలు,
వామ్మో!
ఇరవై ఏళ్ళు.
ట్వంటీ ఇయర్స్ స్పాన్ లక్ష అరవై లక్షలు అయ్యాయి. ఇరవై ఏళ్ళలో అరవై రెట్లు ఏ ఎందులో పెడితే పెట్టుబడి వస్తుంది? ఆ తర్వాత ఆయన ఆ జాబ్ వదిలేసి ఒక కారు కొనుక్కున్నాడు, ఒక ఇల్లు కొనుక్కున్నాడు.
ఉమ్,
ఇప్పటికీ నన్ను తలుచుకుంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఏడెనిమిది మంది. నా దగ్గర ఇంకొక అతను విజయకాంత్ అని ఒక కుర్రాడు ఉండేవాడు.
ఉమ్,
కలెక్షన్స్ కలెక్షన్ బాయ్గా ఉండేవాడు.
ఉమ్,
అంటే నేను అప్పుడు మంత్లీ ఇన్స్టాల్మెంట్లో ప్లాట్లు అమ్మేవాడు.
ఉమ్,
ఆ కలెక్షన్ బాయ్కి మేము ఇప్పుడు శ్యామ్ అనే మీ దగ్గర ఒక ప్లాట్ బుక్ చేసామనుకోండి, మా కలెక్షన్ బాయ్ నలభై నెలలు మీ దగ్గరికి వస్తాడు.
ఉమ్,
అంటే నాతో కన్నా మీతో యాక్సెస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మళ్ళీ రిజిస్ట్రేషన్కి నా దగ్గరకు వస్తారు మీరు.
ఉమ్,
అలా ఆ పిల్లాడి వాళ్ళ బిఎండబ్ల్యూ బెంజో కొనుక్కున్నాడు, చక్కగా ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. అలా ఒక ఏడెనిమిది మంది పిల్లలు నా దగ్గర పనిచేసిన పిల్లలు వాళ్ళు ప్రైవేట్ లిమిటెడ్ లిమిటెడ్ కంపెనీలు రన్ చేస్తున్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలి సార్? నా నాకు నాకు అంతకంటే తృప్తి ఏం కావాలి?
Okay okay.
So I'm a mentor.
ఉమ్,
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఒక సాధారణ మనిషి, సాదాసీదా మనిషి, ఒక ఇంగ్లీష్ రాని మనిషి, ఒక హిందీ రాని మనిషి, ఒక విలేజ్ నుంచి వచ్చిన మనిషి, రోడ్డు మీద బజ్జీలు వేసుకునే మనిషి,
ఉమ్, ఉమ్,
తన జీవితంలో వార్ధక్యంలోపు కూడా ఒక రెండు రేకుల రూములు వేసుకోగలనా లేదా అని యోచించటానికి కూడా, ఆలోచించటానికి కూడా పదిసార్లు ఆలోచించే మనిషి ఒక మూడు అంతస్తుల బిల్డింగు కారులో తిరుగుతున్నాడంటే మీకు నమ్మశక్యంగా ఉంటుందా అంటే అది నిజం.
వావ్. అయితే ఇప్పుడు గురువుగారు చెప్పిన ఈ వ్యక్తి గురించి అని అసలు తను ఏం చేశాడు, గురువుగారు ఏమేం సలహాలు ఇచ్చారో ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.